కార్తీక పురాణం పద్నాలుగవ అధ్యాయం. కార్తీక మాసంలో కార్తీక వ్రతాన్ని ఆచరించలేని వారు వృషోత్సర్గము చేయటం వలన అదే ఫలితం ఉంటుంది. వృషో వృషోత్సర్గము అంటే కోడిదూడను అచ్చు వేసి ఆబోతుగా వదలను. అది ఇక ఆ ఊళ్ళో స్వేచ్ఛగా సంచరిస్తూ ఉంటుంది. ఎవరూ కూడా దాన్ని అడ్డుకోరు. బంధించడం వంటివి చేయకూడదు. కార్తీక పౌర్ణమి రోజున ఇలా చేయటం వలన అనేక పాపాలు నశిస్తాయి. అంతేకాదు, గయాక్షేత్రంలో పితృదేవతలకు కోటి సార్లు శ్రాద్ధాన్ని నిర్వహించినటువంటి ఫలితం కలుగుతుంది. అందువలన కార్తీక పౌర్ణమి రోజున అలా చేయటం మంచిదని జనక మహారాజుతో వశిష్ఠ మహర్షి చెబుతాడు. ఇక కార్తీక పౌర్ణమి రోజున వివిధ రకాల ఫలాలను దానం చేయాలి. ఉసిరికాయను దానం చేసినా అనంతమైనటువంటి పుణ్యఫలాలు చేకూరుతాయి. కార్తీకంలో ఉసిరికాయలు విరివిగా దొరుకుతాయి కనుక ఉసిరికాయను దానం చేసే అవకాశాన్ని ఎలాంటి పరిస్థితుల్లోనూ వదులుకోకూడదు అని చెబుతాడు. ఇక ఈ మాసంలో శివలింగమును దానం చేయవచ్చును. శివలింగమును దానం చేయటం వలన అనేక జన్మలు వెంటాడుతూ వస్తున్నటువంటి పాపాలు పటాపంచలవుతాయి, అనేక దోషాలు తొలగిపోతాయి. అందువలన శివలింగ దానం చేయాలి. కార్తీక మాసంలో సాధ్యమైనంత వరకు ఇతరుల ఇళ్లల్లో భోజనం చేయకపోవడమే మంచిది. శ్రాద్ధములకు భోక్తగా వెళ్ళడము, నువ్వుల దానం పెట్టడం వంటివి చేయకూడదు. దానం పట్టడం వంటివి చేయకూడదు. అలాగే వెళ్ళరాని చోట్లకు వెళ్ళడం, తినరానివి తినడం వంటివి చేయకూడదు. ఆచారం పాటించని వారి ఇంట అపరిశుభ్రంగా ఉన్నటువంటి చోట ఆహారం తీసుకోకూడదు. ఇక ఏకాదశి రోజున రెండు పూటలా భోజనము చేయకూడదు. ముఖ్యంగా కంచు పాత్రలో భోజనం చేయకూడదు. ఈ మాసంలో సాధ్యమైనంత వరకు నదీ స్నానమే చేయాలి. అందుకు కుదరనప్పుడు చెరువులో, కాలువల్లో స్నానం చేయవచ్చు. ఆ వీలు కూడా లేనప్పుడు బావి నీటిని గంగా తీర్థంగా భావించి స్నానం చేయవలసి ఉంటుంది. ఆరోగ్యవంతులు చన్నీటి స్నానం చేయవలసి ఉంటుంది. అలాంటి వారి వేడి నీటితో స్నానం చేయడం వల్ల కళ్ళుతో స్నానం చేసినట్టుగా అవుతుంది. ఉదయం వేళలోనూ సాయంత్రం వేళలోనూ దైవారాధన మరవకూడదు. పగటి నిద్రకు దూరంగా ఉంటూ శివకేశవులను ఆరాధించాలి. కార్తీక శుద్ధ చతుర్దశి రోజున బ్రాహ్మణులకు భోజనం పెట్టడం వలన పితృదేవతలకు సంతృప్తి చెందుతారు. కార్తీక మాసంలో ఈ విధి విధానాలను పాటించటం వలన సమస్త పాపాలు ధ్వంసమవుతాయి, ఉత్తమ గతులు కలుగుతాయి అని వశిష్ఠుడు జనక మహారాజుకు చెబుతాడు. కార్తీక పురాణం పద్నాలుగవ అధ్యాయం సమాప్తం.